ఇప్పుడు మీకు నేను పల్లెటూరులో కళలు ఎలా ఉంటాయో చూపించబోతున్నానండి. చాలామందికి తెలుసు, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి చాలా తక్కువగా తెలుస్తుంది. ఇప్పుడు నేను మీకైతే ఆ కళలు, అసలు కళానికి పొలానికి తేడా ఏంటో చెప్పబోతున్నాను. సరే, అలా ముందుకు వెళ్ళి చూద్దాం పదండి. ఇలా ముందుకు వెళ్తుంటే ఇదంతా కూడా ఒక ఒక చిన్న గ్రామంలా కనిపిస్తుంది, కానీ నిజానికైతే ఇవి ఇవన్నీ కూడా కళలండి. నాకు తెలిసి ప్రతి ఒక్క రైతు కూడా డెబ్బై శాతం కళల్లోనే ఎక్కువగా ఉంటారండి. ఆవులు గేదెలు అనేవి ఉంటాయి కాబట్టి వాటిని చూసుకోవటానికి తప్పకుండా అక్కడే ఉండిపోతారండి. ఈ బర్రె అయితే వీడియో తీస్తున్నప్పుడు వింతగా చూసిందండి మా వైపు. ఇకపోతే ఇది బండరాయి అండి. ఇది చాలా వెడల్పుగా ఉంటుంది. దీన్ని రైతులు కూర్చోవటానికి, పడుకోవటానికి వాడుతారండి. అలాగే సాయంత్రం పూట సరదాగా కూర్చొని వాళ్ళందరూ మాట్లాడుకుంటారు ఈ బండ. అలాగే ఇవి రోలర్స్ అంటారండి నాకు తెలిసినంత వరకు. ఇవి నూర్చడానికి వాడుతారు. అప్పట్లో ట్రాక్టర్ లేనప్పుడు వీటితోనే నూర్చేవారు అనమాట ధాన్యాన్ని. ఇవి ఇవి కాంక్రీట్తో తయారు చేశారండి. వీటిని గోళాలు అంటారండి. నీటి గోళం, కుడితి గోళం. పశువులకు దానాలు వేయటానికి ఈ రెండింటిని ఉపయోగించడం జరుగుతుంది. వీటిలో తౌడు, గంజి, అన్నం వేస్తారు. దీన్ని పుర అంటారండి. దీన్ని ధాన్యం నిల్వ చేయడానికి రైతులు ఉపయోగిస్తారు. ఎక్కువ శాతం గడ్డితో తయారు చేస్తారు. ప్లాస్టిక్ పుణ్యం అని చెప్పి ఈ మధ్యకాలంలో ఆ గోన్లను ఉపయోగించడం జరుగుతుందండి. కళాలు చాలా వరకు విశాలంగా ఉంటాయండి. మీరు గమనించినట్లయితే ఆ పెద్ద ఆవిడ బండపైన కూర్చుందండి. రైతులంతా కూడా దీన్ని కుచ్చిరని పిలుస్తారండి. కట్టెలన్నీ పోగు చేసి ఇది ఒక నిల్వ చేస్తారు. ఇవి వర్షాకాలంలో వీటిని బాగా ఉపయోగిస్తారు. తడకుండా కమ్మలతో కూడా కప్పటం జరిగింది. ఈ కట్టెలు వంట చెరుకుగా ఉపయోగిస్తారు. ఈ వంట చెరుకుని ఎక్కువగా దానాలు ఉడకబెట్టడానికి ఉపయోగిస్తారండి. సాధారణంగా ఎక్కడైనా సరే కళలు అనేవి ఒక నాలుగైదు కుటుంబాలతో కలిపి ఉంటుందండి. ఈ కళల్లో ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ దాచుకోవటం జరుగుతుంది. ఒకప్పుడు ఎడ్ల బండి ప్రతి కళానికి ఉండేదండి. ట్రాక్టర్లు రావటం వల్ల వాటిని తగ్గించేశారు. పంటలు పండించే స్థలాన్ని పొలం అని అంటారండి. ఈ పొలాల్లో పంటలు ఎక్కువగా పండిస్తారు. వరి, పెసలు, మినుములు ఇవన్నీ పండించడం జరుగుతుంది. ఈ పంట పొలాలన్నీ కోతలు అయిపోయాయండి. అందుకే మన పచ్చగా కనిపించట్లేదు. అందులోనూ వేసవికాలం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సెలవు.